Praise the Lord. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు. ఈరోజు మూడవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై నాలుగున దేవుని జీవవాక్కు కీర్తనలు తొంభై ఒకటవ కీర్తన పదవ వచనము. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. దేవుడి ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున నీతో మాట్లాడుతున్నాడు. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. ఈ వాక్య భాగంలో మనం చూసినప్పుడు రెండు విషయాలు మనకు అర్థమవుతున్నాయి. మొట్టమొదటిగా ఒకటి, మనకి అపాయం రాకుండా దేవుడు కాపాడుతానంటున్నాడు. అలాగే ఏ తెగులు కూడా మన గుడారమును సమీపించదు అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మనల్ని, మన గుడారమును, మనం నివసిస్తున్నటువంటి మన కుటుంబాన్ని దేవుడు ప్రొటెక్ట్ చేస్తున్న ప్రొటెక్ట్ చేస్తానని తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అయితే దేవుని యొక్క వాక్య భాగమును, దేవుని యొక్క లేఖనములను పరిశీలన చేసినప్పుడు ఈ వాగ్దానము ఎవరి పట్ల నెరవేర్చబడుతుంది అనే విషయాన్ని మనం ఆలోచన చేసినప్పుడు ఆ పై వచనాల్లో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యెహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. ప్రియ సహోదరి సహోదరుడా, ఎవరైతే ప్రభువా నీవే నాకు ఆశ్రయము అని ఆ మహోన్నతుడైన దేవుణ్ణి నివాస స్థలముగా చేసుకుంటారో, ఆయన రెక్కల చోటున నివసిస్తూ ఉంటారో, ఆయన సన్నిధి నీడలో ఎవరైతే బ్రతుకుతూ ఉంటారో వారి ఎడల ఈ వాగ్దానం నెరవేర్చబడుతుంది. నీవు దేవుని యొక్క సన్నిధిలో లేకపోతే ఆయన యొక్క రెక్కల నీడలో నీవు ఉన్నావా? అయితే నీకు ఏ అపాయము రాదు. నీవు ధైర్యంగా ఉండు. నీవు ఆయన యొక్క దేవుణ్ణి నీవు ఆశ్రయముగా చేసుకుని ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీవున్నటువంటి కష్ట సమయము నీకు బాధను కలుగజేయవచ్చు. అయితే ఏ అపాయము రాకుండా కాపాడగలిగిన దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారు. అయితే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నీవు ఒకవేళ ఆశ్రయముగా చేసుకొనకపోతే ఈ వాగ్దానము నీ పట్ల నెరవేర్చబడదు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని నీవు నివాస స్థలముగా చేసుకో. నా ఆశ్రయము నీవే అని దేవునితో చెప్పు. దేవుడు తన వాగ్దానాన్ని నీ పట్ల నెరవేరుస్తాడు. ఆయన క్షేమాన్ని, ఆరోగ్యాన్ని నీకు నీ కుటుంబస్తులకి దేవుడు కలుగు చేయనుగాక. ఆమేన్. Praise the Lord.